ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. ఆరు వందల నలభై ఏడో నామం లోపాముద్రార్చిత. లోపాముద్రాదేవిచే అర్చించబడినది. అగస్త్య మహాముని భార్య లోపాముద్ర అమ్మవారిని పంచదశాక్షరీ మంత్రముతో ఉపాసించి శ్రీమాతను సాక్షాత్కరింపజేసుకొన్న పన్నెండు మందిలో లోపాముద్ర కూడా ఒకామె. అగస్త్య మహాముని హయగ్రీవుడి ద్వారా శ్రీ విద్యా రహస్యాలను తెలుసుకుని తన భార్య అయిన లోపాముద్రకు వివరించారు. స్త్రీలు కూడా సత్య సంకల్పముతో సత్కార్యములు చేయవచ్చని, దానికి అమ్మవారు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని ఈ నామం సూచిస్తుంది. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల క్రీడా వినోదానికై కల్పించబడి మళ్ళీ తన లోపలికి ముడుచుకునేటట్లు బ్రహ్మాండ సమూహం గలది. బ్రహ్మాండములు కల్పించుట ఆమె లీలా విలాసం. పరదేవతకు ఈ లీల ఆటలాంటిది. తన ఇచ్ఛామాత్రముచే మాయావృతమైన బ్రహ్మాండములను సృష్టించి తిరిగి తన యందు లయింపజేయుట ఆమె లీలా విలాసము. పరాశక్తి యొక్క మానసోల్లాసమే ప్రపంచ పరామ పరమావధి. అదృశ్య చూడబ చూడబడుటకు అవకాశము లేని స్థితిలో ఉండునది. బ్రహ్మకు చెందిన ఈ మూడు లక్షణాలు సత్ చిత్ ఆనందాలంటారు. ఇవి దర్శింప వీలు లేనివి. ఈ లక్షణాలు గల అమ్మవారిని అదృశ్య అంటారు. వాక్కుకు మనస్సుకు ఇంద్రియాలకు గోచరము కానిది. అదృశ్యము దృశ్యము అనగా జగత్తునందలి సమస్త వస్తు సముదాయము ఈ జగత్తు అంతటి యందు ఉండి కూడా కనిపించనది అదృశ్యము. కేవలం పారమార్థక సత్యము అదృశ్యము అనబడుతుంది. దృశ్యరహిత చూడబడుటకు వేరే ఏమి లేని స్థితిలో ఉండునది. బ్రహ్మాండములు తనలో ఇముడ్చుకొని ఉన్నప్పుడు ఇంకా అమ్మవారి ఎదురుగా చూడటానికి ఏమీ ఉండదు. ఈ స్థితి తాను తప్ప వేరొక వస్తువు లేని స్థితి. ఆమెకు కనిపించవలసినదేమీ కూడా లేదు. విజ్ఞాత్రి విజ్ఞానమును కలిగించునది. మనలోని నరుడు విజ్ఞాత అయితే తెలియబడేది విజ్ఞానము, తెలిసికొనేవాడు విజ్ఞాత, తెలియచెప్పేది విజ్ఞాత్రి.
వేద్యవర్జిత తెలుసుకొనబడవలసినవి ఏమీ లేనిది. తనకు బయట లోపల భేదము లేక సర్వము తానగుటచే తనకు తెలియవలసిందేమీ లేదు. కాబట్టి ఆమె వేద్యవర్జిత. యోగిని యోగ సంబంధమైనది. జ్ఞానగ్రాతృగ్రేయము ఏకత్వ భావనయే యోగము. ఎంతో దీక్ష శ్రద్ధ ఉంటే గాని ఈ యోగము కుదరదు. యోగాభ్యాసము చేసేవారిలో వదలకుండా కొనసాగించేటట్లు చేసి శకింతి యోగిని అంటారు. తాము సృష్టించే సమర్థత లేనివారు యోగినులు. శ్రీచక్రమునందలి దేవతలందరూ యోగినులు. వారి రూపమైన పరమేశ్వరి యోగిని. యోగదా యోగమును ఇచ్చునది. యోగము అంటే ప్రధానముగా కలయిక అని అర్థము. జీవేశ్వరుల సర్వేశ్వరుల విశ్వస్థితిని యోగమంటారు. పరమాత్మ తత్వానికి దూరమైపోయిన జీవాత్మను తిరిగి పరమాత్మ దగ్గరకు చేర్చేందుకు పరమేశ్వరి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదే యోగము. సాధకుడికి సాధకుడికి ఇలాంటి యోగాన్ని పరమేశ్వరి కలగజేస్తుంది. యోగ్య దివ్యమైన యోగ స్వరూపిణి, శ్రేష్టమైనది, ఇంతకంటే ప్రస ప్రశస్తమైనది వేరేదీ లేదని యోగ్య అనే నామానికి అర్థం చెప్పుకోవచ్చు. సాధకులు ఇంద్రియాలను బాహ్య నిగ్రము నిగ్రహము ద్వారా అంతర్ముఖపరచి భావించే శివా శివా సమా యోగదా యోగధ్యానము యోగము. అట్టి ధ్యాన యోగస్థితిని కలిగించే అమ్మవారే యోగ్య. యోగానంద యోగము వలన పొందు ఆనంద స్వరూపిణి. ధ్యాన యోగమందు సాధకులు పొందే ఆనందమయ స్థితియే యోగానందరు రూపమే అమ్మవారి స్వరూపము. ఈ నామం కుండలినీ శక్తి మూలాధారము నుంచి షట్చక్రాలను దాటి సహస్రారములో ఉన్న శివరూపమైన బిందువుల కలయిక భావించుకోవాలి. యుగంధర జంటల సమన్వయ రూప్ స్వరూపము. విశ్వములో జంటలు జంటలుగా పరస్పర సద్యోధ్యతగాను వైరు వైరుధ్యంగాను ఉండేవి చాలా ఉన్నాయి. అంటే మంచి చెడు, నిలిచేది నిలవనిది అన్నీ పరమేశ్వరి సృష్టిలోనివే. ఆమె సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ జంటలు తన యందు ధరించవలసినదే. శివ శివ సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల సమన్వయ శక్తి స్వరూపిణి. ఏ పని జరగాలన్నా ఆ పని చేద్దామనే సంకల్ప శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. ఏ పని ఏ విధంగా జరగాలో నిర్ణయించే శక్తిని జ్ఞానశక్తి అంటారు. కార్యాచరణ శక్తి సూచించే శక్తి క్రియాశక్తి అంటారు. ఈ క్రియాశక్తి ద్వారానే శివునిలో నుంచి ప్రపంచము వ్యక్తమవుతుంది. సాధకునికి యోగ సాధనలో ఆమె మూడు రకాల శక్తులను ఇస్తుంది. సాధకుని ప్రతి ప్రయత్నములోనూ ఒక కోరిక ఉంటుంది. దానిని ఒక క్రియాకలాపం ద్వారా ఫలితాన్ని పొందుతాడు. ఆ ఫలితానుభవము జ్ఞానము. అంటే జీవుని ప్రతి ప్రయత్నము ఇచ్ఛ, జ్ఞాన, క్రియ, జ్ఞానముల మూడు సమిష్టి రూపం. ఇదంతా మూడు శక్తుల సమన్వయ రూపం. ఈ చక్రంలో ఉండే త్రిభుజంలో ఉండే ముగ్గురు దేవతలు కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని ఈ శక్తులను సూచిస్తుంది. శ్రీ మాత్రే నమః.